ఏయ్ ఆగాగు, హెల్మెట్ లేదు. ఏ ఆగు. Hello sir.
ఏంటైంది?
అరే చెప్తాను గానీ దిగు ముందు. ఏ సైడ్ కాపు, సైడ్ కాపు. ఇప్పుడు హెల్మెట్ పెట్టినా కూడా లాభం లేదు, ఫైన్ కట్టాల్సిందే. సారీ, చలాన్ పడింది. ఆలస్యం చేస్తే నష్టమే అవుతుంది మరి. కాబట్టి తెలివిగా ఆలోచించండి. మీ పంటలపై బీపీహెచ్ కనిపించే వరకు వేచి ఉండకండి. అంటే నష్టం జరిగే వరకు వేచి ఉండకండి. విత్తనం వేసిన నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో వెస్టోరియాని పిచికారీ చేయండి. బీపీహెచ్ రాకముందే నివారించండి. ఎందుకంటే ఆలస్యం చేస్తే క్షమాపణ చెప్పాల్సిందే.